My name is Doctor C R M Rao, motivational speaker, trainer and life coach. Vamsi T V ప్రేక్షకులకు నమస్కారం. నేను ఇప్పుడు ఒకటి చాలా ఇంట్రెస్టింగ్ చెప్పబోతున్నాను. ఎందుకంటే ఈ సమస్యలు ప్రతి వాడికి చిన్న సమస్య రాగానే కుంగిపోవటం, ఫ్రస్ట్రేట్ అయిపోతాం, అయ్యో నా Life అంతా వేస్ట్ రా, నీ చేయలేండి అన్ఫిట్ రా అని ఉన్న టాలెంట్ ఉపయోగించుకోకుండా డీలా పడిపోయి టైం అంతా వేస్ట్ చేసుకొని నీరసపడిపోయి, కానీ సమస్యని నిజంగా నువ్వు కూర్చొని ఆలోచించుకొని పీస్ఫుల్ పాజిటివ్గా తీసుకుంటే, సానుకూలంగా ఆలోచిస్తే నీకు నీ Life లో ఎన్నో కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తాను. దాన్ని బట్టి మీకు ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది. దానికి కొంచెం సహనం ఉండాలి, పెద్దవాళ్ళ సహాయం తీసుకోవాలి, తెలియని విషయాలు పెద్దవాళ్ళు మీ గురువుల దగ్గరకో మీ శ్రేయుల దగ్గర తెలుసుకోవాలి. మీకు హండ్రెడ్ పర్సెంట్ దానికి సొల్యూషన్ దొరుకుద్ది. దీనికి మీకు రియలైజ్ జరిగిన స్టోరీ, జపాన్లో జరిగిన స్టోరీ చెప్తున్నాను మీకు. జపనీసు చాలా Fish ప్రియులు. వాళ్ళు ప్రతిరోజు ససామి అని చిన్న చేప ముక్క తింటుంటారు, పచ్చి చేప. ఈ చేపలు వాళ్ళ జపాన్ అంత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొండలు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ల్యాండ్. పాప ఎక్కువ కల్టివేషన్ జన్న స్పే ల్యాండ్ లేదు వాళ్ళకి. అందుకని వాళ్ళు ఎక్కువ చేప ఫుడ్ తినేవాళ్ళు, సముద్రం ఫుడ్ తినేవాళ్ళు. చేపలు, రొయ్యలు, కప్పలు అయినా తింటుంటారు. ఎందువల్ల? చుట్టూ జపాన్ ఐలాండ్, సో చుట్టూత సముద్రం ఉంది. సో వాళ్ళు ఏం చేశారు, దగ్గర ఉన్న చేపలు మొత్తం అయిపోయింది. ఎందుకంటే అందరు చేపలు తిని తిని అయిపోయి దగ్గర ఉన్న చేపలు దొరకటల్లా దూరంగా వెళ్ళి చేపలు పట్టాల్సి వచ్చేది. అవి తీసుకుని వచ్చేటికి చాలా టైం అయ్యేటప్పుడు వంద కిలోమీటర్ పట్టాడు పాపం. అవి వాసన, సద్ది వాసన వస్తుంది, ఎవడు కొంటల్లా నాయన ఏందిరా అనేవాళ్ళు. అందుకని ఏం చేశారు, ప్రతి షిప్పులో వాళ్ళు ట్యాంకర్స్ పెట్టారు, ఫ్రీజర్స్. సో చేపలు బట్టి ఆ ఫ్రీజర్లో వేసేవాళ్ళు. ఏ సైడ్ డల్గా లేజీగా పండుకున్నాయి. అవి ఏమవుతుంది, కొంచెం అమ్మేటప్పటికి టేస్ట్ మారిపోతుంది, లేజీ నచ్చటల్లా. ఏం చేయాలి, టేస్ట్ సరిగ్గా ఉంటల్లా, ఏం దీని టెక్నిక్ ఏందో అర్థం కాల. అప్పుడు ఆలోచించే మైండ్ పెట్టి మనం కొంచెం ప్రతి వాళ్ళకి పొటెన్షియల్ ఉంటుంది, దాన్ని కొంచెం మన ప్రెషర్ పెట్టాలి దాని మీద. అప్పుడు నీకు ఆటోమేటిక్గా కొత్త ఐడియాస్ వస్తుంటాయి. Winners don't do different things, they do things differently. Because కొత్త రకంగా ఆలోచించుకొని ఇన్నోవేటివ్ పెట్టుకుంటే మనకి ఒక అందులో ఒక అతనికి కొత్త ఐడియా వస్తుంది. ప్రతి ట్యాంకులో ఒక Shark పెట్టమంటాడు. సో చేపలు బట్టి ఆ ట్యాంకులు స్టోర్ చేసేవాళ్ళు. ప్రతి దాంట్లో Shark ఉంటుంది. ఈ Shark ఏం చేపలు తినడానికి వెళ్తూ ఉంటుంది. ఈ Shark తప్పి చేప షార్క్ని తప్పించుకోవడానికి ఎగిరెగిరి పడుతున్నాయి. ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తిన్నా మిగతా నైంటీ పర్సెంట్ యాక్టివ్గా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో రాగానే అందరు ఇమీడియట్గా కొంటున్నారు, అందరు హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి Shark అనేది ఏందనుకున్నారు, అది అయ్యో ఒక ఫైవ్ పర్సెంట్ తింటుంది, అది మనకి ప్రాబ్లం అని. అది యాక్చువల్గా సమస్యతో వాళ్ళ సమర్థత పెరిగింది. ఆ చేప Shark అయితే ఎలా మనకి ప్రాబ్లం సొల్యూషన్ సొల్యూషన్ కనిపెట్టిందో, అంటే ప్రతి వాళ్ళకి ఏదో జీవితంలో కష్టాలు ఉంటాయి, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటాయి. దీనికి రామకృష్ణ మిషన్లో ఒక బుక్ ఉంది, సమస్యలు, ఇంగ్లీష్లో ప్రాబ్లమ్స్. నిజంగానే ఆ పుస్తకం నేను చదివాను, మీరు చదవండి. చిన్న పుస్తకం, పదిహేను రూపాయలు, బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళు ఎన్ని రకాల సమస్యలు, ఎన్ని రకాల సొల్యూషన్స్, ఏ విధంగా సమస్య సాధక చేసుకోవచ్చు అని క్లియర్గా చెప్పాడు. మీరు కూడా బుక్ చదవండి. జీవితంలో సమస్యను కుంగిపోవాకండి. ఏ విధంగా చూడు, ప్రతి చేపలు కూడా ఆ Shark తో సొల్యూషన్ కనుక్కున్నారు. కాబట్టి జీవితంలో ప్రతి దానికి for every problem there is solution. కాబట్టి మీ ప్రాబ్లం ఇంగ్లీష్లో ప్రాబ్లం అంటే ఎబ్రివేషన్ కూడా purposeful road blocks offering beneficial lessons for enhancing mental strength. అంటే నీకు సమస్యలను పాజిటివ్ తీసుకుంటే నీ సమర్థత పెరుగుద్ది, కొత్త విషయాలు నేర్చుకుంటావు, జీవితంలో కొత్త రకం కొత్త ఆలోచనలతో ఎదుగుతావు. మీరు ఎదగాలి, ఏ సమస్య వరి కాకూడదు. జీవితంలో ఎదగ కొత్త కొత్త నేర్చుకొని పైకి ఉన్నతంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.